హలో అండి, ఈ వీడియోలో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా వెజ్ మోమోస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ కప్ మైదా పిండి, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఈలోగా మోమోస్లోకి ఫిల్లింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఒక కడాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ సన్నగా తరుగుకున్న అల్లం, వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో వన్ కప్ క్యాబేజీని అలానే పావు కప్పు క్యారెట్ ముక్కల్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకుని పావు టేబుల్ స్పూన్ మిరియాల powder, one tablespoon soya sauce వేసి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మోమోస్లోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను రెండు ఎండుమిర్చి తీసుకుంటున్నాను. మీ స్పైస్ లెవెల్ని బట్టి ఇంకొకటి కానీ రెండు కానీ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మూడు తొక్క తీసిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వీటితో పాటు రెండు మీడియం సైజ్ టొమాటోలను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి నార్మల్గా ఫ్రై చేసుకోవడం కాదు, కొంచెం మగ్గిపోవాలి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఈలోగా ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి ఉంది కదా, దీన్ని తీసుకోవాలి. ఒకవేళ కొంచెం తడిగా ఉన్నట్టు అనిపిస్తే కొంచెం పిండిని వేసుకుని మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు దీన్ని ఒక చపాతీకి కావాల్సినంత సైజులో ఈ పిండిని సెపరేట్ చేసుకోండి. ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత సేమ్ చపాతీలాగే చేసుకోవాలి. చపాతీలు పీట తీసుకుని దాని మీద కొద్దిగా పిండిని చల్లుకుని ఈ ముద్దను పెట్టి చపాతీలా చేసుకోవాలి. చపాతీలా తయారు చేసుకున్న తర్వాత ఎడ్జెస్ షార్ప్గా ఉన్న ఒక బౌల్ని తీసుకుని చపాతీ మీద పెట్టి ఇలా నొక్కితే కనుక కింద షేప్ అనేది వస్తుంది. తర్వాత చుట్టూ ఉన్న ఈ ఎక్స్ట్రాని తీసేస్తే మనకు కావాల్సిన సైజ్ అయితే వస్తుంది. ఇప్పుడు దీని మీద మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫిల్లింగ్ ఉంది కదా, క్యాబేజ్ క్యారెట్తో తయారు చేసింది, అదొక స్పూన్ తీసుకుని ఇలా మిడిల్లో పెట్టిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసేయండి. చపాతీలా చేసి రౌండ్గా కట్ చేసిన తర్వాత చుట్టూ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రాలన్నీ కలిపి ఒక బౌల్లో తయారు చేసుకుని మళ్ళీ చపాతీలా చేసి యూస్ చేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి ఇన్ని మోమోస్ అయితే వచ్చాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వచ్చింది.
ఈ మోమోస్ చుట్టడం అనేది ఒక ఇంట్రెస్టింగ్ టాస్క్ లాగా భలే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫైనల్ స్టెప్, వీటిని ఉడికించుకోవడం. దీనికోసం నేను ఒక ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నార్మల్గా ఇడ్లీలు ఉడకబెట్టడానికి ఎంత వాటర్ వేసుకుంటామో అంత వాటర్ తీసుకోవాలి. తర్వాత రేకులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పాత్రకి రెండు రేకులు, ఒక రేకు వచ్చేసి వాయికుడుం రేకు, ఇంకొకటి వచ్చేసి ఇడ్లీ రేకు మాట. నేను ఈ రెండు వాటికి కూడా ఫుల్గా ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇప్పుడు వీటి మీద మోమోస్ని పెట్టేయాలి. ఇలా అన్ని మోమోస్ని పెట్టేసిన తర్వాత ఇడ్లీ పాత్ర మూతతో క్లోజ్ చేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు స్టవ్ మీద కుక్ చేసుకోవాలి. ఈ గ్యాప్లో మనం చట్నీ కోసం ప్రిపేర్ చేసింది చల్లారిపోయి ఉంటుంది కదా, దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని బాగా మిక్స్ పట్టుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేసుకున్న క్లిప్ మిస్ అయింది. మీరు మీ టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే మోమోస్లోకి చట్నీ రెడీ అయిపోయినట్టే. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా కుక్ అయ్యి మోమోస్ కూడా రెడీ అయిపోయాయి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీని వేసుకొని ఈ వేడివేడిగా ఉన్న మోమోస్ని ఈ చట్నీలో డిప్ చేసుకుని తింటూ ఎంజాయ్ చేయడమే. ఈ మోమోస్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.